హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serieal రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. గగను నెక్లెస్ తీసుకుని హాస్పిటల్కి రాగానే ఇక భూమి అయితే గగన్ని చూసి సంతోషపడిపోతూ తలతిక్క గారు అని చెప్పేసి అలా ప్రేమగా పిలుస్తూ ఉంటుంది. ఇక గగన్ కూడా తైతక్క గారు అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో ఇక భూమి అయితే గగన్ చేతిలో ఉన్న నెక్లెస్ బాక్స్ చూసి ఏంటది అని చెప్పేసి అలా భూమి అడగగానే ఇక గగన్ అయితే ఇది నెక్లెస్ అమ్మ తన కాబోయే కోడలి కోసం ఎంతో ప్రేమగా చేయించింది అని చెప్పి గగను చెప్పగానే ఇక భూమి అయితే మరి దాన్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అయితే నేనేం చెప్పాలనుకుంటున్నానో నీకు ఇంకా అర్థం కాలేదా అని చెప్పి గగను చెప్పగానే ఇక భూమి అయితే మీరేం చెప్పాలనుకుంటున్నారో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటుంది. ఇక గగన్ అయితే సరే నేనే స్ట్రైట్గా చెప్పేస్తాను అని చెప్పేసి ఇక గగన్ I love you భూమి అని చెప్పగానే ఇక భూమి అయితే సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక గగను తను తీసుకొచ్చిన నెక్లెస్ని భూమి మెడలో వేసి I love you అని ఇంకొకసారి చెప్పగానే ఇక భూమి అయితే లవ్ you two అని చెప్పేసి ఇక గగన్ని హత్తుకుంటుంది. మొత్తానికి గగను తన ప్రేమని భూమికి చెప్పేస్తాడు. ఈ ప్రోమో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.